ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం. ఆదికాండము ముప్పై తొమ్మిది ఇరవై వచనం దయచేసి చదవండి.
అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ అతడక్కడ చెరసాలలో ఉండెను.
అతడు అక్కడ చెరసాలలో ఉండెను, ఒక ఖైదీగా ఉన్న స్థితి. కాబట్టి he was there in prison, ఒక ఖైదీగా మార్చబడ్డాడు, ఒక ఖైదీగా అయిపోయాడు. ఎవరు? యోసేపు. ఇక్కడ చూస్తే చెరసాలలో ఉన్నాడు, అది కూడా ఏ కారణం లేకుండా నిష్కారణంగా చెరసాల వేయబడ్డాడు. ఇక్కడ చూస్తే మనము యోసేపు జీవితంలో దైవిక తోడు ఎలా ఉంటుందో మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ చూస్తే అతడు అక్కడ చెరసాలలో ఉండెను. కాబట్టి he was there in prison, చెరసాలలో ఖైదీగా మార్చబడ్డాడు. అయితే ఇరవై ఒకటో వచనం రాయబడింది, అయితే అయితే అంటే చెరసాలలో వేస్తే ఏముంది, చెరసాలలో పడితే ఏముంది, ఖైదీగా ఉంటే ఏముంది, ఖైదీగా అయితే ఏముంది, అయితే అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతని యందు కనికరం. కాబట్టి చూడండి, ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉన్నాడో, లేదా దేవుడు మనతో ఉన్నాడో, దైవిక తోడు మనకుందో, అక్కడ ఖచ్చితంగా చెప్పండి అది కనబడుతుంది. కాబట్టి నేను నేను పెద్ద ప్రార్థన చేసేస్తాను, నాకు దేవుడు అంటే చాలా క్లోజ్ నాకు, నేను ఎట్లా తెలుసా మూడు గంటలు ప్రార్థన చేస్తా, మూడు క్లేస్తా, రెండు క్లేస్తా, నీ డబ్బా అవసరం లేదు ఎవరికి. ఎందుకని నీకు తోడు ఉంది, దేవుడు నీతో ఉన్నాడు అంటే. చూడండి యోసేపు గురించి చూద్దాం. అయితే యెహోవా యోసేపుకు తోడై ఉండి ఉన్నాడు కాబట్టి ఏమైంది? అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. అది దేవుడు నీతో ఉన్నాడు అంటే అక్కడ ఆ ఎఫెక్ట్ కనబడుతుంది, ఆ రిజల్ట్ కనబడుతుంది, అది ఏదో కనబడుతుంది అక్కడ. ఏమిట్రా అందరి ఖైదీలు పడినట్టు పడ్డాడే కానీ ఇక్కడ చూస్తే అందరికంటే జైలు సూపరింటెండెంట్ గారికి యోసేపు అంటే ఎందుకురా అంత ప్రేమ, ఎందుకు అంత కనికరము, ఎందుకు అంత ప్రత్యేక దృష్టి, ఏం అర్థం కావట్లేదు. ఏమిటంటే రాబడి చూస్తే యెహోవా యోసేపు తోడే ఉన్నాడు కాబట్టి చెరసాల అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాను, కటాక్షము కలుగునట్లు చేశాను. కాబట్టి ఇక్కడ చూస్తే ఎప్పుడైతే యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడో ఆ జైలు సూపరింటెండెంట్ మొదటిగా ప్రత్యేకమైన కటాక్షం, ప్రత్యేకత చూపిస్తున్నాడు యోసేపు మీద. ఆది కాండము ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై రెండవ వచనం. ఆది కాండం ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
చెరసాల అధిపతి ఆ చెరసాలలో నున్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను.
చూసారా?
వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు.
చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను. బా, ఎక్కడికి వెళ్ళినా అధికారమేనండి, పవర్. ఇప్పుడు జైల్లో స్టోరీ ఎలా ఉందంటే, జైల్లో చూస్తే సూపరింటెండెంట్ గారు వచ్చి ప్రత్యేకమైన అభిమానం చూపిస్తున్నాడు, ప్రత్యేకమైన ఆప్యాయత. మరి ఏం ఆప్యాయత, ఎలా వచ్చింది? ఒకటి. రెండవది, కేవలం చూపించడం మాత్రం కాదు, చెరసాలలో ఉన్న ఖైదీలందరినీ అతని చేతికి అప్పగించాడు. చేసి అప్పగించి వారు అక్కడ ఏమి చేయుదురు అదంతయు అతడే చేయించువాడు. ఆఫీస్ అపాయింట్ చేశాడు. ఏమిటంటే బాస్ లాగా ఈ ఖైదీలందరికీ, ఇదిగో వీడు పొద్దున్న లేచి నీళ్లు పట్టాలా, చెట్లు తవ్వాలా, లేదా మట్టి మోయాలా, దాని రకరకాల పనులు జైల్లో, ఆ పనులన్నీ నువ్వే చేయించాలా. అసిస్టెంట్ సూపరింటెండెంట్ పోస్ట్ వచ్చేసింది. కొంతమంది అంటారు కదా, తంతే తన్నాడు కానీ గారెల బుట్టలో పడ్డామని. అంటే కొన్నిసార్లు వీడు అయిపోయాడని ఇసిరితే అక్కడికి వెళ్ళి వీడు బంగారు బిస్కెట్ తెచ్చుకుంటుంటాడు. ఓరి నాయనో, వీడు ఎక్కడ మనిషి రా నాయన, వాడు ఇక్కడ ఉండడం బెటర్ కదా అక్కడ పంపించిన కంటే అనే విధంగా. జైల్లో వేస్తే జైలు సూపరింటెండెంట్ అందరినీ, ఖైదీలందరినీ, రే నేను కాదు ఇప్పుడు మీకు ఈయన ఇన్ఛార్జ్, మొత్తం ఆయనే చూసుకుంటాడు. మీకు ఏ పని అప్పగించాలా, ఎవరికి ఏ పని అలాట్ చేయాలా, మీ పని ఎంత చేశారు, రిజల్ట్ ఎంత చూడాలా, ఎవ్రీథింగ్ ఆయనే. దేవుని బిడ్డ జ్ఞాపకం ఉంచుకో, నువ్వు ఎక్కడున్నావు కాదు, ఎలా బ్రతుకుతావు. ఒకవేళ అమెరికాకి వెళ్తే అక్కడ కూడా రాజులాగా ఉండాలి అంతే. అక్కడికి వెళ్ళి మన దేహిని కాదు. అంటే దేవుడు నీతో ఉంటే. కాబట్టి దేవుడు నీతో ఉంటే, but the Lord was with Mo Joseph. కాబట్టి దేవుడు యోసేపుతో ఉంటూ వచ్చాడు, దేవుడు యోసేపుతో ఉన్నాడు. కాబట్టి దేవుడు నీతో ఉంటే నువ్వు ఎక్కడున్నా సరే. కాబట్టి సోదరుడ సహోదరి, ఇక్కడ చూస్తే చెరసాలలో ఉన్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించాడు, యోసేపు చేతి అప్పగించాడు. కాబట్టి చెరసాలలో కూడా అధికారిగానే ఉన్నాడు. ఇక్కడ మన జీవితంలో మన ఇంట్లో సమస్య, లేకపోతే ఆఫీసులో సమస్య, లేదా అన్నా మా బాసు భయంకరుడు అన్నా, మామూలు మనిషి కాదన్నా, వాడు ఎక్కడో అసలు భయంకరుడు ఇక్కడికి వచ్చాడన్నా, చండ శాసనుడు చీల్చి చెండాడుతున్నాడంటే అది నీ మీద పనిచేయదు, నీ మీద పనిచేయదు అంతే. అక్కడ రాయబడింది, ఆ చెరసాల అధిపతి అతనికి అతని చేతికి అప్పగించిన దేనిని గురించి విచారణ చేసిన వాడు కాడు. కాబట్టి అతను అందరి అందరినీ అతనే పని చేస్తూ వచ్చాడు, అతనే పని చేయిస్తూ వచ్చాడు. చూడండి ఇరవై మూడవ వచనం చదవండి.
యెహోవా అతనికి తోడయుండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను.
చూసారా, అతని చేతికి అప్పగించని ఏమిటి, చెరసాల అధిపతి ఏం చేశాడు?
అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయట్లేదు. పూర్తిగా అతని చేతికి అప్పగించారు, విచారణ చేయట్లేదు. సోదరుడ సహోదరి, యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు జైల్లో కూడా. కాబట్టి జైల్లో ఆయన ఒక అధికారిలాగా జీవించాడు, ఒక ఖైదీలాగా జీవించలేదు. కాబట్టి నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి వ్యతిరేకుల మధ్యలో ఉన్నా దేవుడు నీతో ఉన్నాడు అంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది, ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంది. ఖచ్చితంగా వ్యత్యాసం ప్రజలు కూడా చూస్తారు. ఎక్కడికైనా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఏ స్థితిలోనైనా ఉండు, అది ఏ స్థితి అయినా కావచ్చు, వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి.